మీద అసహనం కానీ ఇరిటేషన్ కానీ ప్రదర్శించలేదు. ఆ యువతి ఆశ్చర్యపోయింది. ఇంతసేపు అయినా ఇంతగా డిస్టర్బ్ అవుతున్నా ఈ పెద్దావిడ ఎటువంటి రియాక్షన్ ఇవ్వకపోవడం ఈ అమ్మాయిని ఆశ్చర్యపరిచింది. వెంటనే అడిగిందట, నేను ఇంతసేపటి నుంచి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను, మీకు కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని నాకు తెలుస్తూనే ఉంది, అయినా సరే మీరు ఇరిటేషన్ని ప్రదర్శించలేదు, కారణం ఏంటి అని అడిగిందట. అందుకు ఆ పెద్దావిడ చెప్పిందట, మనం కలిసి చేసే ప్రయాణం చాలా కొద్ది కాలమే. ఈ కొద్ది కాలంలో నా సమయాన్ని అసహనంతోనూ ఇంకొకరి మీద కోపంతోనూ గడపడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అన్నదట. ఈవిడ చెప్పిన మెసేజ్ చాలా సింపుల్గా అనిపించిన లోతుగా ఆలోచిస్తే మనకు జీవితం పట్ల ఒక గొప్ప అవగాహన కూడా కలుగుతుంది. మన జీవిత ప్రయాణం కూడా చాలా చిన్నది. కోపం, అసహనం, ఆందోళన, శత్రుత్వం వీటన్నిటికీ టైం ఎక్కడుంది మనకి? ఈసారి ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా, కోపం తెప్పించినా ఒక్కసారి